ఈరోజు శ్రీమంతం బ్లౌజ్ అనమాట ఇది. అనుకోకుండా తీసుకున్నాం మేము మా మేనకోడలికి. సరే అప్పటికప్పుడు హడావిడిగా స్టిచ్ చేయాల్సి వచ్చింది. కానీ ఇంట్లో మార్కింగ్స్ చేయడానికి మార్కర్స్ అయితే అస్సలు లేవు. అయితే అంటే బోర్డు మీద గీసే చాక్ పీసెస్ అయితే ఉన్నాయి, కానీ నాకు వాటితో ఎందుకో మార్కింగ్స్ చేయాలి అనిపించదు, సన్నగా రాదు. అలాగే ఏంటంటే ఈ క్లాత్ పైన అదంతా వైట్గా పడిపోతుంది, నాకు నచ్చదు ఎందుకో ఆ చాక్ పీస్తో మార్కింగ్ చేయడం. అయితే పాప బాక్స్లో చూస్తే పౌచ్లో ఇది స్కెచ్ ఒకటి కనిపించింది అనమాట. అయితే ఈ స్కెచ్తో మార్క్ చేశాను, చాలా సన్నగా వచ్చింది. లైనింగే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు, పైకి కూడా కనిపించదు అనమాట. మార్కింగ్స్ చేసేటప్పుడేమో కానీ మార్కింగ్స్ చేసిన తర్వాత నాకు ఈ బ్లౌజు ఎంత గజిబిజిగా అనిపించిందంటే చెప్పలేను. ఈ గజిబిజి ఏంటో ఏది కట్ చేయాలో నాకే అర్థం కాల, అలా చేశానన్నమాట. ఎందుకు ఇలా చేశాను అంటే చెస్ట్ లూజ్తో ఈ ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. ఇలా మ్యాచ్ అవ్వనప్పుడు మనం షోల్డర్ అనేది అటు ఇటు జరుపుకోవడమా, లేదా ఈ చంక డౌన్ అనేది పెంచడమా తగ్గించడమా ఇలా చేయాలి. ఇలా ఈ రెండు మ్యాచ్ అవ్వడం కోసం గీసిన మార్కింగ్సే ఇవన్నమాట. మొత్తానికి మార్క్ చేసింది నేనే కాబట్టి ఏది కట్ చేయాలో గుర్తుపెట్టుకుని మరీ కట్ చేశాను. అయితే మీలో ఎంతమందికి చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ లూజ్ మ్యాచ్ అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందని తెలుసు? అలాగే తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే ఫుల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను.